అందరికీ SAIRAM అండి. మనం శ్రీకృష్ణ పరమాత్మునికి శ్రీ సత్యసాయి పరమాత్మునికి ఉన్న పోలికల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఇంతకుముందు దీనికి సంబంధించిన మూడవ వీడియోలో ఇద్దరు పరమాత్ములకు గంగానది ఎలా దారి ఇచ్చిందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో మహర్షులు ఈ అవతారాల ప్రకటన గురించి ఎలా చెప్పారో విందామండి. శ్రీకృష్ణ అవతారంలో గర్గమహర్షి ఉండేవారు. ఈయన మహా తపస్శాలి, జ్యోతిష శాస్త్రంలో చాలా గొప్ప పండితుడు, బ్రహ్మజ్ఞానం తెలిసినవాడునట. ఈయన నందుని ఇంట్లో దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్న బాలురిద్దరికి, అంటే మన బలరామకృష్ణులిద్దరికీ జాతక కర్మలు చెప్పటానికి రేపల్లెకు వచ్చారట. అప్పుడు ఆ శుభ సమయంలో నందుడి ఇంట పెరుగుతున్న బాలకృష్ణుడిని చూసి చాలా ఆనందంతో, ఇతడు ప్రతి యుగంలోనూ అవతరిస్తూ ఉంటాడు, ఇంతకు పూర్వం కూడా అవతరించాడు, ఇప్పుడు కృష్ణవర్ణం అంటే నలుపు రంగు ధరించాడు కాబట్టి ఈ బాలుడు కృష్ణుడుగా పిలువబడతాడు. ఇతడు వసుదేవుని కుమారుడు కాబట్టి మున్ముందు వాసుదేవుడని కూడా పిలువబడతాడు. ఈ బాలుడు చేసే కర్మలకు అనుగుణంగా అనేక పేర్లతో పిలువబడతాడు. ఇతని వల్ల దుష్ట శిక్షణ, శిష్టరక్షణ జరుగుతుంది. మీ కష్టాలు తొలగిపోయి మీకు శుభం కలుగుతుంది. ఈ బాలుడు శ్రీమన్నారాయణ్ణి నిజ అంశతో జన్మించాడు అని గర్గమహర్షి పలికారట. ఇప్పుడు మన సత్యసాయి పరమాత్ముడు గురించి అరవింద మహర్షి ఏం చెప్పారో కూడా తెలుసుకుందామండి. అరవింద మహర్షి మహాకవి, మహాయోగి కూడానటండి. ఆయన పుదుచ్చేరిలో తన ఆశ్రమంలో 1923వ సంవత్సరం నుంచి 1926వ సంవత్సరం వరకు మహా తీవ్రమైన తపస్సాధనలోనే గడిపారట. 1926వ సంవత్సరం నవంబర్ 24వ తేదీన శ్రీ అరవింద మహర్షి తపస్సమాధి నుండి బయటకు వచ్చి పరమానందంతో సర్వం వ్యాపించి ఉన్నటువంటి భగవంతుడైన శ్రీకృష్ణుడు ఈ భూమండలం మీద అవతరించాడు. ఆయన అనంతమైన దివ్యశక్తితో మన మానవ భావాలను ఊర్ధ్వముఖంగా మళ్లించి ప్రతి హృదయంలోనూ దివ్యజ్యోతిని వెలిగిస్తాడు. ఆయన దివ్యవాణిని అంటే నోటి నుండి వచ్చే పలుకులను అశేష జనావళి అంటే జనం అందరూ వింటారు. నా తపస్సు ఫలించింది, నా కోరిక నెరవేరింది, భగవంతుడు ఆవిర్భవించాడు అని ప్రకటించారట. అరవింద మహర్షి చెప్పింది మన సత్యసాయి పరమాత్ముడి గురించేనని ఆయన చెప్పిన మాటలను బట్టి మనకి అర్థమవుతుంది కదండి. అరవింద మహర్షి పలికిన ఈ మాటల్లో శ్రీకృష్ణుడే శ్రీ సత్యసాయి అని కూడా మనకు తెలుస్తుంది కదండి. జై SAIRAM అండి.